తను వెరుకలు రెండొక్కటి అని అనరాదనుచు కొందరందురు భువిలో. తను వెరుకలలో నొక్కటి గనరాకుంటేను రెండు గనరావోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా. అనుమానమిక ఎలా అందరి మాటలు వినబోకనే బోధించిన రీతినెప్పుడు గణరామాయన్నా గణరావోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం మతాల లక్షణ ప్రకరణంలో ఈరోజు 11వ కందార్థాన్ని ముచ్చటించుకుంటుంటాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు కర్మము చేయుట శ్రేష్టమని, కొందరు ఈ శరీరమే శ్రేష్టమైనటువంటిదని, కొందరు ప్రాణములు, పంచప్రాణములు, పంచ ఉపవాయువులు ఇవే శ్రేష్టమైనటువంటివి అనేటువంటి భావనతో ఉంటారు. అవన్నీ వట్టి ఆశలు, అలాంటి వారితో నీకు పొందు అవసరం లేదు. ఎందరి మాటలు విన్నప్పటికీ కూడా అన్నీ కూడా ఈ పరిపూర్ణ బోధ కిందివే కానీ పైవి కావు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో, నాయన శిష్య, ఒక విషయాన్ని నీకు దృఢం చేస్తాను నాయన. ఎలా అంటే, తను వెరుకలు రెండొక్కటి ఎని ఎనరాదనుచు కొందరందురు భువిలో, తను వెరుకలలో నొక్కటి గనుపడకుంటేను రెండు గనరావోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా. విను నాయన, నేను చెప్పేది ఒకటి విను. ఈ రెండు ఒకటే శిష్య. ఏ రెండు? తనువు ఎరుక రెండు ఒకటే, గుర్తు గుర్తెరిగే శరీరము రెండు ఒక్కటే. ఎలా అంటే, మూలము లేనటువంటి ఈ తను, మూలము లేని ఈ గుర్తు, ఈ రెండు ఒక్కటే నాయన. దేహము దేహి వేరు కాదు. మేడిపండు క్షేత్రం, వేపకాయ క్షేత్రజ్ఞుడు. మేడిపండును విచ్చరాదు, వేపకాయను తినరాదు అంటారు శివరామ దీక్షితులు. ఈ ప్రకృతి పురుషులు వేరుగా లేరు ఆయన, ఈ రెండు ఒక్కటే నాయన. ఈ ఉపాధిని ఆసరాగా చేసుకుని ఉండబడేటువంటి నేను, ఇవి రెండు ఒక్కటే. తనువు ఉపాధి శిష్య, ఎరుక గుర్తిరిగే జ్ఞాత నాయన, ఈ రెండు ఒక్కటే. కానీ అలా అనరాదనచు కొందరు అంటారు నాయన, అని అనరాదనచు కొందరు అంటారు ఈ భూమి మీద. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పు శిష్య నాకు, తను వెరుకలలో ఒక్కటి కనుబడకుంటేను రెండు గనరావోయన్నా. వీటిల్లో దేహ పతనమైంది శిష్య, ఉపాధి లేదు. ఉపాధి లేకపోతే అప్పటి వరకు ఉపాధిని ఆడించినటువంటిది ఇంకెక్కడుంది? సరే, ఉపాధి రాకముందు ఉపాధిలో ఉన్నది ఎక్కడున్నది? లేవు కదా శిష్య. ఉపాధితోనే నేను, అంటే తనువుతోనే నేను, నాతోనే తనువు. ఎందుకంటే పెద్దలు నేనుంటేనే మేనుంటుంది శిష్య, మేనుంటేనే నేనుంటుంది అని మనకు దీక్షిత సాంప్రదాయం, మన సిద్ధాంతం అది. అందుకే తను వెరుకలలో ఒక్కటి కనబడకుంటేను, ఒక్కటిగాన కనుబడనట్లయితే రెండు కనిపించవు నాయన. ఒకటి ఉంటే రెండోది ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఉపాధి అయినా దానిలో ఉండబడేటువంటి నేను లేకపోతే చైతన్య రహితంగా పడి ఉంటుంది అక్కడ. మరణము సుషుప్తిని ఎందుకు సాటిపరిచారంటే ఆ సుషుప్తిలో కూడా ఇది లేదు, కానీ ఇది లేనప్పుడు దానిలో చలనమే లేదు, ఉపాధి ఏమీ చేయదు. ఉపాధి అసలు ఎలాంటిది కాదది. ఎప్పుడు కాదు? దానిలో నేను లేకపోతే, గుర్తిరిగే జ్ఞాత లేకపోతే దానిలో ఏమీ ఉండదు. తద్విధానంగానే ఇది అది లేకపోతే లేదు.
రెండు కనరావు నాయన, ఒకటిగానే కనబడకపోతే రెండూ లేవు. రెండు ఒక్కటే వినరామాయన్న అంటారు కానీ రెండు వేరు వేరని కాదు నాయన. ఈ రెండు ఒక్కటే, ఆత్మానాత్మలు ఒక్కటే, సత్తు చిత్తులు ఒక్కటే, నేను మేనులు ఒక్కటే, ఇవి వేరు కాదు. అనుమానమికయేలా, ఇంకా అనుమానం ఉన్నదా? ఇంత స్పష్టంగా మా గురుదేవుని వాక్యము నీకు బోధ చేస్తుంటే ఇక అనుమానం వస్తుందా? అనుమానమికయాల అందారి మాటలు వినబోక. ఎవరెవరో ఏదో చెప్తుంటారు నాయన, నేను వేరే, మేను వేరే, తనువు వేరే, ఎరుక వేరే అని చెప్తుంటారు. ఈ చేసేటువంటి కర్మలన్నీ తనువే కానీ లోపల ఉండబడేటువంటి జీవునకు లేక దేవునకు లేక ప్రత్యేగాత్మకు లేక పరమాత్మకు ఏవి అంటమంటారు. కాదు శిష్య, నమ్మకు నాయన, అది వినబోకు అందరి మాటలు. అయితే నే బోధించిన రీతినెప్పుడు కనరావోయన్న, నే బోధించినటువంటి విధానం ఏదైతే ఉన్నదో, పద్ధతి, శివరామ దీక్షితుల పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ రీతిని ఎప్పుడూ కనరారా, ఎప్పుడూ కనుదాన్ని. రెండొక్కటే వినరామాయన్న. పైనేమన్నారు? గనుబడకుంటేనే రెండు గనరాబోయన్నా అన్నారు, రెండు కనిపించమన్నారు. ఇక్కడేమంటున్నాడు? వినక నే బోధించిన రీతి నెప్పుడు గనరా ఓయన్నా. ఇక్కడ దర్శించమంటున్నాడు. ఏంది? నేను బోధించిన రీతిని ఎప్పుడు దర్శించు. రెండొక్కటే వినరామాయన్న. ఏ రెండొక్కటే? ఆ తను విరుకులు అనబడేటువంటివి రెండు ఒక్కటే రానాయన వినరా అని తెలియజేస్తున్నారు. ఈ కీలు కనుక్కోవాలి మనం ఈ కందార్థంలో. పైన దరువులేమన్నారు? కనుబడకుంటేను రెండు కనరా ఓయన్నా, రెండూ కనిపించవరా అన్నారు. కిందకు వచ్చేటప్పుడు వినబోక నే బోధించిన రీతిని ఎప్పుడు కనరా ఓయన్నా, ఆ తీరును ఎప్పుడు దాన్నే కనురా, దాన్నే కనరా. రెండొక్కటే వినరా మాయన్న, ఏ రెండు ఒక్కటే, తను వెరుకలు రెండు ఒక్కటేరా అని మనకు చక్కగా ఈ కందార్థం ద్వారా దృఢం చేశారు. జై గురుదేవా.